Allu Arjun హీరోగా వచ్చిన పుష్ప సినిమా దేశవ్యాప్తంగా ఎంత పెద్ద సక్సెస్ సాధించిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. ఈ సినిమాతో ఆయనకు గ్లోబల్ స్థాయి గుర్తింపు వచ్చింది. అలాగే ఈ సినిమాలో మరో పాత్ర కూడా మంచి గుర్తింపు వచ్చింది. అదే keshava. సినిమాలో అల్లు అర్జున్ పక్కన సపోర్టింగ్ గా ఉండే ఆ పాత్రలో నటుడు జగదీష్ అదరకొట్టేశాడు. చిత్తూరు యాసలో మాట్లాడుతూ తనదైన శైలిలో ఆడియన్స్ ను అలరించాడు నటుడు జగదీష్. అయితే ఈ పాత్ర కోసం ముందుగా వేరే నటుడిని అనుకున్నాడట sukumar. ఈ విషయాన్ని స్వయంగా sukumar చెప్పడం విశేషం. తాజాగా ఆయన ప్రసన్నవదనం సినిమా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టాలీవుడ్ టాలెంటెడ్ నటుడు suhas హీరోగా వస్తున్న ఈ సినిమాను sukumar శిష్యుడు అర్జున్ తెరకెక్కించాడు. మే 3న ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ సినిమా. ఈ ఈవెంట్ లో sukumar మాట్లాడుతూ నటుడు suhas గురించి ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు. suhas, నువ్వన్నా నీ నటనన్నా నాకు అల్లు అర్జున్ కి చాలా ఇష్టం. నువ్వు చేస్తున్న సినిమాలు ఎదుగుదల చూస్తున్నాం. నిజానికి పుష్ప సినిమాలో keshava పాత్ర కోసం ముందు suhas అనే అనుకున్నా, కానీ అప్పటికే హీరోగా చేస్తూ ఉండటంతో ఆ పాత్రకు తీసుకోవడం కరెక్ట్ కాదనిపించింది. నాకు నేచురల్ స్టార్ నాని అంటే కూడా చాలా ఇష్టం. suhas నాకు ఫ్యూచర్ నానిలా కనిపిస్తున్నాడంటూ చెప్పుకొచ్చాడు. దీంతో suhas గురించి sukumar చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక sukumar సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన అల్లు అర్జున్ తో పుష్ప సీక్వెల్ చేస్తున్నారు. భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రానుంది.